యవ్వనంలో ఉన్నవాడి అంతరంగంలా ఎగిసి ఎగిసి పడుతుంది సముద్రం. కోరికతో రగులుతున్న వాళ్ళ కంటి ఎరుపులా రంగు మార్చుకుంటుంది పరమటి ఆకాశం. అనుభవాల్ని అందుకునే సమయంలోని ఆరాటంలా ఏకంగా వేస్తుంది ఎదురుగాలి. ఆ గాలిలో ఆ సముద్రం ఒడ్డున ఎగిసిపడే అలల్ని, ఎర్రబడ్డ ఆకాశాన్ని చూస్తూ అదో రకంగా ఆనందాన్ని అనుభవిస్తుంది సంధ్య. అక్కడ ఆమె ఒంటరిగా లేదు. తన ప్రియుడు వివేకుతో జంటగా ఉంది. ఆమె ఒళ్ళో తల పెట్టుకుని తదేకంగా చూస్తున్నాడు వివేక్. సరదాగా గడపాలని వచ్చి తీరా మౌనంగా ఏదో లోకాల్లోకి వెళ్ళిపోయింది సంధ్య. ఎంతకీ ఈ లోకంలోకి రాకపోవడంతో అతనికి ఇసుకొచ్చింది. ఇక ఉండబట్టలేక సంధ్య అని పిలిచాడు. అప్పటికే ఆమెకి అతని పిలుపు వినిపించలేదు. ఇక లాభం లేదనిపించింది. ఆమె నడుము వంపులో తన చేతిని వేసి గట్టిగా నొక్కాడు. ఆ స్పర్శకు ఉలిక్కిపడి వాస్తవంలోకి వచ్చింది సంధ్య. ఛీ, ఏమిటిది? అతని ఒళ్ళోంచి తోసేస్తూ చిరుకోపంగా అంది. సరసం, చిలిపిగా జవాబిచ్చాడు అతను. ఆ మాటకి ఆమె ముఖం పరమటి దిక్కును మించి ఎర్రబడింది. అలాంటి మాటలే వద్దంటున్నాను, తలంచుకొని వేలితో నేల మీద గీతలు గీస్తూ అంది. ఆమె సిగ్గు అతనికి ముచ్చటేసింది. ఇప్పుడు నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? ఆమె దగ్గరగా వచ్చి చెవిలో గుసగుసలాడాడు వివేక్. ఆ మాటలకి ఆమె మరింత ముడుచుకుపోయింది. ముకులించుకుపోతున్న ఆమెని దగ్గరగా పొదుపుకొని పైకి లేచాడు అతను. అప్పుడు కొంచెం కొంచెంగా తేరుకుందామె. ఏమిటి, అప్పుడే వెళ్ళిపోతావా? అతని కవిగిలి వదలటం ఇష్టం లేనట్లు ఇబ్బందిగా అడిగింది. కాదు, దగ్గరలో మా ఫ్రెండ్ ఇల్లుంది, అక్కడికి వెళ్దాం, సుతారంగా ఆమె చెంప మీద రాస్తూ అన్నాడు. ఇంటికెందుకు? అక్కడ ఎవరైనా ఉంటారు, భయం భయంగా ఉంది అంది సంధ్య. ఎవరు ఉండరు. నీకెలా తెలుసు? మా ఫ్రెండే చెప్పాడు. అంతా ఊరెళ్ళారు, అందుకే నిన్ను తీసుకెళ్ళేది, అదో రకంగా చెప్పాడు. ఆ మాటతో అతని ఉద్దేశం ఏమిటో ఆమెకు అర్థమైంది. అయినా అభ్యంతరం చెప్పకుండా అతని వెంట నడిచింది. ఎందుకంటే అతని మీద ఆమెకి పూర్తి నమ్మకం ఉంది. ఇద్దరు వెళ్ళేసరికి ఇంట్లో అతని ఫ్రెండ్ మాత్రమే ఉన్నాడు. వీళ్ళిద్దరిని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ అతను బయటికి వెళ్ళిపోయాడు. అక్కడ వివేక్, సంధ్య ఇద్దరే మిగిలారు. ఆమె అందాలను చూస్తున్న అతనికి ఆవేశం పొంగుకొచ్చింది.
ఆమె భుజాల మీద చేతులేసి దగ్గరగా లాక్కొని ఆమె పెదవుల మీద గాఢంగా చుంబించాడు. ఆ స్పర్శ, వెచ్చని ఆ చుంబనం ఆమె నిగ్రహాన్ని సవరింపజేశాయి. వద్దు చెప్పాలనుకుంది. అప్పటికే ఆమె అతని వశమైపోయింది. కాదు అనాలనుకుంది. కోరికతో కాలుతున్న మనసు పెదవుల్ని కదలనివ్వటం లేదు. ఆ క్షణంలో సృష్టికార్యానికి అంకురార్పణ జరిగిపోయింది. అతడు కోరికతో రగిలించే అగ్నిశిఖరం అయితే ఆమె వేడికి కరిగిపోయే ఎన్నయింది. కరిగి కరిగి ఆజ్యంలా మారి అతన్ని మరింత మండించింది. క్షణాల్లో అక్కడి వాతావరణం వేడెక్కటం, చల్లబడటం రెండూ జరిగిపోయాయి. నమ్మకంగా అతనిలో ఒదిగిపోయి అతని కౌగిట్లో చేద తెరుచుకుంది సంధ్య. సర్వస్వాన్ని తనకు దారబోసిన ఆమె కృతజ్ఞతలు చెబుతున్నట్లుగా మరోసారి ఆమెను ముద్దుల్లో ముంచెత్తాడు అతను. ఒకదాని తర్వాత ఒకటి రోజులు గడిచిపోతున్నాయి. ఎలాగో ఒకసారి అయిపోయింది గనక ఇక హద్దులు అనవసరం అనుకుంటూ మళ్ళీ మళ్ళీ ఒకటైపోతున్నారు సంజయ్ వివేకులు. 2 నెలలు గడిచాయి. ఆ రోజు పార్కులో, వివేక్, మనం తొందరగా పెళ్లి చేసుకోవాలి సన్నగా గొనిగింది సంధ్య. పెళ్ళే? ఇప్పుడే ఎందుకు డియర్? మనం ఇంకా చాలా రోజులు ఎంజాయ్ చేయాలి సిగరెట్ పొగని రింగులు రింగులుగా మార్చి గాలిలోకి వదులుతూ అన్నాడు. అది కాదు వివేక్, మరో 4 నెలల్లో నాకు పెళ్లి చూపులు. ఉత్త చూపులేగా, అదేదో శోభనం అన్నంత కంగారు పడతావెందుకు? కాలగా మిగిలిన సిగరెట్ను పట్టుమని అవతలకి విసిరేస్తూ అన్నాడు. నాకిష్టం లేదు. ఎందుకని? నీ దాన్ని కావాలనుకుంటున్నాను. అబ్బా, మీ ఆడవాళ్ళదంతా చేదస్తం. అసలు విషయం అది కాదు నెమ్మదిగా అంది. మరేమిటి? 2 నెలల నుంచి మనం హద్దులు మర్చిపోయి ఎంజాయ్ చేస్తున్నాం కదా. అయితే? నెల తప్పిందేమోనని అనుమానంగా ఉంది. ఓస్, అనుమానమే కదా? ఆహా, కాదు, నిజమే. లేడీ డాక్టర్ చెప్పింది. దానికంత కంగారెందుకు? అబార్షన్ చేయించుకుంటే పోతుంది కదా తేలిగ్గా అన్నాడు అతను. ఇప్పుడు నాకు కావాల్సింది అబార్షన్ కాదు, నీతో పెళ్ళి నెమ్మదిగా అందామె. ఇంపాసిబుల్ తాపీగా అన్నాడు. ఆ మాటకి ఉలిక్కిపడిందామె. ఎందుకని? గుండె దడదడలాడుతుండగా అడిగింది. నేను తిరిగిన వాళ్ళందరినీ పెళ్లి చేసుకోవాలంటే ఈ ఊళ్ళో ఉన్న ఆడపిల్లలందరూ మా నాన్నకి కోడళ్ళే అవుతారు చిరాగ్గా అన్నాడు. ఆ మాటకి గుండె ఆగినంత పనైంది సంధ్యకి.
అయితే నన్ను ఏదో అడగాలనుకుంది కానీ అప్పటికే దుఃఖం వల్ల గొంతు పూడుకుపోవటంతో ఆ మాట పూర్తి చేయలేకపోయింది. నిన్ను ఖచ్చితంగా మర్చిపోతాను టాపీగా చెప్పాడు వివేక్. ఆ మాట వినగానే ఆమెలో దుఃఖం కట్టలు తెంచుకుంది. ఏడుస్తూ వివేక్ని ఎన్నో రకాలుగా అర్థించింది. అయినా అతను కరగలేదు సరికదా ఏడుస్తున్న ఆమెను అలాగే వదిలేసి వెళ్ళిపోయాడు. సంధ్య ఏడుస్తూ ఇంటికి చేరుకుంది. మెల్లమెల్లగా నునుపు తేలుతూ పై పైకి వస్తున్న పొట్టని చూసుకుంటే తల్లిదండ్రులు, పరువు ప్రతిష్టలు గుర్తుకొచ్చాయి ఆమెకి. వేరే పరిష్కారం కనిపించలేదు. అందుకే తొందరపాటుకి ప్రాయశ్చిత్తంలా ఆమె ఆత్మహత్య చేసుకోబోయింది. ఆ క్షణంలో ఆమె స్నేహితురాలు చూసి దాన్ని అడ్డుకుంది సరిపోయింది కాబట్టి, లేకపోతే ఒక్క క్షణం ఆలస్యం అయితే కథ వేరేలా ఉండేది. ఆమె సాహసానికి వెనకగల కారణం తెలుసుకొని మొదట ఆ స్నేహితురాలు తెల్లబోయింది. ఆ తర్వాత తేరుకొని సంధ్యను తిట్టిపోసింది. తొందరపాటుకు ఫలితం నెలతప్పితే అందుకు పరిష్కారం ఉంది. నిన్ను నువ్వే అంతం చేసుకోవాలని చూస్తావా? అసలు అలాంటి అవకాశవాది కోసం నీ తల్లిదండ్రుల కడుపులో చిచ్చు పెట్టాలని తెలివి తక్కువ ఆలోచన ఎందుకొచ్చింది నీకు? ఇప్పటికైనా మించిపోయింది లేదు. రేపే డాక్టర్ దగ్గరికి వెళ్దాం, నేనున్నాను, కంగారు పడకు అంటూ ధైర్యం చెప్పింది. సంధ్యకి స్నేహితురాలు ధైర్యం నూరిపోయటం, అండగా నిలబడటం వరకు బాగానే ఉంది. కానీ చెప్పిన పరిష్కారమే ఆమోదయోగ్యం కాదు. ఎందుకంటే ప్రేమలో పడటం ఒక క్షణం, ప్రపోజ్ చేయటం ఒక్క క్షణం, కానీ వీటన్నిటికంటే ముందు అసలు అందుకోసం ఎన్నుకున్న మనిషి మనకు తగిన వ్యక్తి అవునా కాదా అని ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణం ఆగి ఆలోచించాలి. పీకలోతు ప్రేమలో లోకాన్ని మరిసి హద్దులు దాటేసే ముందు కూడా ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణం ఆగి ఆలోచించాలి. ఇది సరైన పని అవునా కాదా అని. అంతా అయిపోయి పరిస్థితులు తారుమారైనప్పుడు కూడా ఒక్క క్షణం ఆగి ఆలోచించగలిగితే సమస్యకి ఏదో పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే ఎంతటి సమస్యనైనా పరిష్కరించగల శక్తి కాలానికి ఉంది. అందుచేత ఆవేశానికి లొంగిపోయే ముందు, ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలు ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. Only 1 minute please.